సిద్దిపేట మున్సిపాలిటీలో నిబంధనల కంటే ఎక్కువ సమయం పని చేయించుకుంటూ పారిశుద్ధ్య కార్మికులకు రావాల్సిన బెనిఫిట్లను మున్సిపాలిటీ అందించడం లేదని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి గోపాలస్వామి అన్నారు. గత 3 సంవత్సరాలుగా నెలకొన్న తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట మున్సిపల్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు బైఠాయించారు. ఉదయం 5 గంటలకు విధులు బహిష్కరించి మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. తమకు రావాల్సిన పీఎఫ్ నిధులు అకౌంట్లో జమ చేయాలని, సరైన సమయంలో వేతనాలు అందించాలని నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న మున్సిపల్ వైస్ చైర్మన్ జంగిటి కనకరాజుతో పాటు పలువురు కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు అక్కడకు చేరుకొని కార్మికులకు నచ్చ చెప్పారు. వారికి రావాల్సిన పీఎఫ్ బకాయి డబ్బులను విడతల వారీగా అందిస్తామని హామీ ఇచ్చారు. దీంతో పరిస్థితి సద్దుమణిగి కార్మికులు ధర్నా విరమించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ కార్మికులకు రావాల్సిన అన్ని సౌకర్యాలను కల్పించాల్సిన బాధ్యత మున్సిపాలిటీ పాలకవర్గంపై ఉందన్నారు. 3 సంవత్సరాలుగా పీఎఫ్ డబ్బులు రాక కార్మికులు పడుతున్న ఇబ్బందులు పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు. ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో మరింత ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఈ పట్టణాన్ని శుభ్రంగా ఉంచడానికి పనిచేస్తున్నటువంటి వాళ్లకు వాళ్ళ 3 సంవత్సరాల నుంచి పిఎఫ్ డబ్బులు కట్టకుండా వాళ్ళ జీతాల నుంచి కట్ చేస్తూ మరి మున్సిపాలిటీ ఈ రకంగా పిఎఫ్ డబ్బులు కట్టకుండా వాళ్ళకి అన్యాయం చేస్తూ ఉన్నది. ఈ 3 సంవత్సరాల నుంచి ఇవాళ అనేక విధాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే పిఎఫ్లో ఒకసారి గ్యాప్ అయిన తర్వాత వాళ్ళ పెన్షన్ పెట్టుకునేటప్పటికీ అది మరి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి మరి ఇన్సూరెన్స్కు సంబంధించింది కూడా చేయిస్తలేరు. అడిగితే భయపెడుతూ ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మీ ఆధార్ కార్డు అప్డేట్ కాలేదని, మీరు గ్రూపులు చేసుకోలేదని, మీరు సొసైటీలు చేసుకోలేదని ఇవాళ ధర్నాకు కూర్చుంటే అనేక సాకులు చెప్తా ఉన్నారు. ఇవి కరెక్ట్గా మరి ఇన్ని రోజుల నుంచి ఈ సాకులు ముందు లేవా, ఎందుకు ఇవాళ చెప్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం. దాంతోపాటు ఇలా 80 మంది కార్మికులకు తక్కువ వేతనాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళను గ్రూపులు లేవు, వాళ్ళకు టెంపరీగా తీసుకున్నామని చెప్తా ఉన్నారు. ఇవాళ టెంపరీగా తీసుకుంటే టెంపరీ పని చేస్తురా? వాళ్ళ లెక్క 8 గంటలు కాదు 10 గంటలు పని చేస్తుండ్రుగా. అందుకని వాళ్ళకు కూడా సమానంగా వేతనాలు ఇవ్వాలి.
నుంచి పిఎఫ్ డబ్బులు కడతలేరు, మా జీతంలో కట్ చేసుకుంటారు కానీ మా మున్సిపల్ అది పిఎఫ్ ఆఫీసుకు కడతలేరు. మా పిఎఫ్ పైసలు మాకు కట్టాలి. మా జీతాలు కూడా నెల నెలకు 5 తారీఖు వరకు ఇవ్వాలి. మరి మా 80 మందికి కూడా గ్రూపులు చేయాలి. వాళ్ళకు కూడా మా లెక్క సమానం పనిచేస్తున్నారు, సమాన వేతనం ఇవ్వాలి. పిఎఫ్ మాకు జమ.